హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత వ్లాగ్ చేస్తున్నాను. మా స్పెషల్ డేని మీతో షేర్ చేసుకోవాలనిపించింది. సో మా పెళ్లి రోజండి. పుట్టినరోజైనా పెళ్లి రోజైనా మన డే పాయసంతో స్టార్ట్ అవ్వాల్సిందే కదా. సో నేను ఈరోజు పాయసాన్ని బెల్లంతో చేశాను, హెల్తీగా స్వీట్గా స్టార్ట్ చేద్దామని. సో ఈ బెల్లం పాయసాన్ని ముందు దేవుడికి నైవేద్యం పెట్టాలి కదా. మా ప్రత్యేకమైన రోజుని ఆ దేవుని పూజతో ఈ విధంగా మొదలుపెట్టేశాము. ఆ భగవంతుని ఆశీర్వాదం ఎప్పుడూ ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకున్నాము. ప్రత్యేకమైన రోజు అనే కాదండి, ప్రతిరోజు కూడా ఆ దేవునికి మనం కృతజ్ఞత చెప్పుకుంటూనే ఉండాలి. మంచి జరగాలి అని ఏ విధంగా కోరుకుంటామో, మంచి జరిగినందుకు, మనకి మంచి జీవితాన్ని ప్రసాదించినందుకు ఆ దేవుడికి ప్రతిరోజు కృతజ్ఞులమై ఉండాలి.
ఇంటి దగ్గర పూజ చేసేసుకుని ఒక మంచి పాజిటివ్ వైబ్తో డే అయితే స్టార్ట్ చేసేసామన్నమాట. ఇంటి దగ్గర పూజ అయిపోయిన తర్వాత మాకు దగ్గరలోనే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందండి, అక్కడికి వెళ్ళాము. ఆ స్వామివారి దర్శనం చేసుకుని ఆయన ఆశీర్వాదం తీసుకుని వచ్చేసామన్నమాట. ఇంటి దగ్గర నేను చేసిన సేమియా పాయసం అలాగే గుళ్ళో ఇచ్చిన పులిహోరతో ఈరోజు ఫుడ్ ట్రీట్ కూడా స్టార్ట్ అయిపోయింది. సో ఇంకా స్పెషల్స్ ఏంటి అనుకుంటున్నారా? ఇక్కడ చూస్తున్నారు కదండి, నేను ప్రిపేర్ చేసిన
వితౌట్ ఎగ్ వితౌట్ మైదా హెల్తీగా గోధుమ పిండితో ప్రిపేర్ చేశానండి tutti frutti wheat flour cake. చాలా ప్లఫీగా వచ్చింది.
ఈజీ మెథడ్లో చేశాను, చాలా బాగా వచ్చిందండి. కేక్ కటింగ్ అయితే ఈవినింగ్ ప్లాన్ చేసుకున్నాము. సో ఇక్కడ నేను ప్రిపరేషన్స్ స్టార్ట్ చేసుకున్నాను అన్నమాట. అలాగే ఇక్కడ నేను మలై పూరి కోసం లిక్విడ్ కోవా ప్రిపేర్ చేశాను. అండ్ అలాగే ఇక్కడ పూరీస్ ప్రిపేర్ చేస్తున్నాను. బ్యాటర్ కలపడం కానీ షుగర్ సిరప్ అలాగే ఇన్స్టెంట్ కోవా ఎలా చేశాను అనేది వేరే వీడియోలో మీకు పోస్ట్ చేస్తానండి. మరొక్కసారి చేసి అప్లోడ్ చేస్తానన్నమాట. ఇప్పుడైతే వీడియో నేను తీసుకోలేదు. సో ఇంత ప్రిపరేషన్స్ పెట్టుకునేటప్పుడు వీడియో తీయడం అవ్వదు కదా, సో అందుకనన్నమాట. సో విన్ను బర్త్డేకి చేశాను, మరలా ఇది సెకండ్ టైం చేయడం అన్నమాట. నాకు ఇష్టమైన స్వీట్ ఏదైనా కూడా ఎలా అయినా సరే నేర్చుకుంటానండి. ఇప్పుడు బొబ్బట్లు అయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తున్నాయి నాకు. నాకు అది ఫస్ట్ ఇష్టం, తర్వాత ఈ మలై పూరి ఇప్పుడిప్పుడే ట్రై చేస్తూ ఉన్నాను. కొంచెం కొంచెం పర్ఫెక్ట్, ఇంకా పర్ఫెక్ట్గా రావాలి. సో టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయండి, బట్ లుక్ వైజ్ కాస్త ఇంకా పర్ఫెక్ట్గా రావాలి.
సో మీకు దీని ప్రాసెస్ నేను మళ్ళీ మీకు చేసి చూపిస్తాను మరొక వీడియోలో. ఇవి టేస్ట్ అయితే అదిరిపోయాయి అన్నమాట. సో ఈరోజు నేను చేశాను కేక్ ప్లస్ ఈ మలైపూరి. ఫస్ట్ ఫస్ట్ సేమియా పాయసం, తర్వాత కేక్ చేశాను, తర్వాత మలైపూరి అన్నమాట. బయటకైతే ఎక్కడికి వెళ్ళడానికి లేదండి, బయట కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉంది. హెవీ రైన్స్ వల్ల పిల్లలకైతే హాలిడే ఇచ్చారండి, ఇంట్లోనే ఉన్నారు. కాకపోతే బయటకి ఎక్కడికి ప్లాన్ చేసుకోలేదు. ఇంత హెవీ రైన్లో పాపకి కోల్డ్ కూడా ఉంది. సో బయటికి వెళ్ళి రిస్క్ చేయడం కంటే చక్కగా ఇంట్లోనే చిన్నగా సెలబ్రేట్ చేసుకుంటే హ్యాపీగా ఉంటుంది కదా. సో అందుకనే బయట నుంచి ఏమీ తేవడానికి కూడా నాకు ఈరోజు ఇష్టం లేదు. నా చేత్తో నేనే స్వయంగా చేసి పెట్టాలనిపించింది. సో అందుకనే ఈ విధంగా మలై పూరి ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది. లుక్ వైజ్ ఇంకాస్త మరొకసారి ట్రై చేస్తే బాగా వస్తాయి అనిపించింది అనమాట. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. నేను మీకోసం వేరొక వీడియోలో తప్పకుండా చేసి అప్లోడ్ చేస్తాను. సో ఈసారి నేను చేసిన కేక్లో పెద్దగా హడావిడి చేయలేదండి, చాలా సింపుల్గా చేశాను. అండ్ అలాగే పైన స్ప్రింకిల్స్ చేసి జస్ట్ అలా డెకరేట్ చేసుకున్నాను అనమాట. అండ్ అలాగే మలై పూరి కూడా రెడీగా ఉంది. ఇప్పుడైతే జస్ట్ కేక్ కటింగ్ చేసి ఈ విధంగా సింపుల్గా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. సో మా ఈ సింపుల్ అండ్ హ్యాపీ సెలబ్రేషన్లో మీరు కూడా జాయిన్ అయిపోండి. మరి
హ్యాపీ యానివర్సరీ అమ్మా నాన్న.
మా ఈ స్పెషల్ డే రోజు ఫోన్ కాల్స్ అలాగే మెసేజెస్ ద్వారా మాకు విషెస్ చెప్పి మమ్మల్ని ఆశీర్వదించిన మా రిలేటివ్స్ అలాగే ఫ్రెండ్స్ అందరికీ పేరు పేరున ఒక్కొక్కరికి thank you thank you so much అండి మరొక్కసారి. సో ఇదండి మా ఈ చిన్ని happy celebration. Thank you so much. ఎందుకు అంటే ఈ వీడియో చూస్తూ మా ఈ సెలబ్రేషన్లో మీరు కూడా జాయిన్ అయినందుకు thank you thank you so much. మీకు ఈ వీడియో నచ్చిందా? మా ఈ యానివర్సరీ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్. జై శ్రీరామ్.